హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట డెబ్బై తొమ్మిదవ భాగంలోకి వెళ్దాము. ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అభినందన్ గది వైపు వెళుతూ ఉంటే రాజు మళ్ళీ సీతను చూశాడు. పక్కన రాజయ్య కూడా లేకపోవడంతో సీత దగ్గరికి వెళ్ళి, సీతగారు ఆగండి అంటూ పిలిచాడు రాజు. ఆగి ఏంటన్నట్లుగా చూసింది రాజు వైపుకు సీత. అక్కడ ఏదో పని చేస్తున్నట్లుగా ఉన్నారు. ఇప్పుడు నాకు ఏమీ పని లేదు, నన్ను ఏమైనా సహాయం చేయమంటారా అని అడిగాడు రాజు. అక్కర్లేదు, నువ్వు డ్రైవర్వి, డ్రైవింగ్ పని చూసుకో, మిగతా పనులు నీకేం అవసరం లేదు అని అంది సీత. అదేంటండి అలా అంటారు? డ్రైవర్ అయినంత మాత్రాన వేరే పని ఏది చేయకూడదు అని ఏమైనా రూల్ ఉందా? ఎప్పుడు హడావిడిగానే ఉంటున్నారు. ఆ బాబాయ్ పనులు కూడా మీరే చేస్తున్నట్లుగా ఉన్నారు. కాస్త మా సహాయం కూడా తీసుకోండి. అయినా ఇందులో నా స్వార్థం కూడా ఉందిలేండి. మీకు సహాయం చేస్తే భోజనం పెట్టేటప్పుడు కడుపు నిండా పెడతారని అని అన్నాడు రాజు. నువ్వు సహాయం చేసినా చేయకపోయినా నీకు పెట్టే తిండి నీకు పెడతాను, మోమాట పడకుండా అడుగు, నాకు పని ఉంది అంటూ రాజును తప్పించుకుని త్వరగా వెళ్ళిపోయింది సీత. వెళుతూ ఉందే కానీ ఏదో తెలియని భయం తనని ఆవహిస్తూ ఉంది. ఇన్ని రోజులు తన జీవితంలో జరిగిన సంఘటనలు అన్నీ తన కళ్ళ ముందు మెదులుతూ ఉండగా అవన్నీ తలుచుకుంటూ లోపలికి అడుగుపెట్టింది. సీతను అక్కడ చూసిన దగ్గర నుండి అసలు సీత ఇక్కడికి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, నా కోసమే వచ్చిందా, నన్ను వెతుక్కుంటూ వచ్చిందా అని అనుకుని ఏమీ అర్థం కాక సీత ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు అభినందన్. సీత మెట్లు దిగి లోపలికి వస్తూ ఉంటే తనని చూస్తూ ఉన్నాడు. తన వెనక ఎవరైనా వస్తున్నారా అని గమనించాడు. కానీ ఎవరూ లేకపోవడంతో ఉదయం తను మాట్లాడాలనుకున్నది మొత్తం మాట్లాడాలి అని అనుకున్నాడు అభినందన్. లోపలికి వచ్చిన సీత డైనింగ్ టేబుల్పై తీసుకువచ్చినవన్నీ సర్దిపెట్టి, ఆకలి అన్నావు కదా, ముందు తిను అని అంది. ఆ ఆకలి కాదు, నీ ఆకలి అంటూ సీత చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అభినందన్. అతను లాగిన వేగానికి అతనికి అతుక్కుపోయింది. అంత దగ్గరగా వచ్చింది. వెంటనే నడుము చుట్టూ చేయి వేసి, నన్ను వదిలి ఉండలేక నాకోసమే వెతుక్కుంటూ వచ్చావా అని అన్నాడు అభినందన్. నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలియదు. ప్రాణాలు అరచేత పెట్టుకుని తిరుగుతుంటే ఆ రాజయ్యే నాకు కాస్త కూడు గూడు చూపిస్తా అని ఇక్కడికి తీసుకువచ్చాడు అని అంది సీత కోపంగా. ఆమెలో కోపం తెలుస్తుంటే దూరం జరిగి ఏమైంది అంటూ అడిగాడు అభినందన్. ప్రేమ అన్నావు, నా చుట్టూ తిరిగి తిరిగి పెళ్లి చేసుకుంటా అని నన్ను ఒప్పించావు. నేను కూడా పీకల్లోతు ప్రేమలో పడిపోయేలాగా చేశావు. జాబ్ వచ్చింది, ట్రైనింగ్కి వెళ్తున్నాను, అమ్మ వాళ్ళను ఒప్పించి నీ దగ్గరికి వస్తాను, దానికి చాలా సమయం పడుతుంది, నా కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి వచ్చేశావు.
మరి తిరిగి ఎందుకు రాలేదు? జాబ్ వచ్చాక నన్ను మర్చిపోయావా? నా సవతి తల్లి నన్ను తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూసింది. నీతో శారీరకంగా కూడా కలిసిన నేను వేరే ఎవరినో ఎలా పెళ్లి చేసుకోను? పెళ్లి చేసుకోను అన్నందుకు నన్ను చంపాలని చూశారు. పెళ్లి లేదంటే చావు, ఏదో ఒకటి నిర్ణయం తీసుకోమంటే పారిపోయి వచ్చాను. నువ్వు నా దగ్గరికి రావడమే కానీ నువ్వు ఎక్కడ ఉంటావో నాకు తెలియదు కదా. ఆ పల్లెటూరులో ఉండే నాకు ఏదో పని మీద ఆ ఊరికి వచ్చిన నువ్వు నన్ను చూసి ఇష్టపడి నా కోసం తిరిగి నన్ను నీ సొంతం చేసుకుని నాతో పని అయిపోయాక నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావని నా స్నేహితులు అందరూ హేళన చేశారు. కానీ నాకు నా ప్రేమపై నమ్మకం పోలేదు. నువ్వు నన్ను మోసం చేయలేదు అని అనిపించింది. అందుకే ఇక్కడ ఉంటూ ఏదో ఒక పని చేస్తూ ఎప్పటికైనా నువ్వు కనిపించకపోవా అని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నువ్వు కూడా ఇదే ఇంట్లో ఉన్నావని నాకు తెలియదు అంటూ ఏడవడం మొదలుపెట్టింది సీత. సీతను దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెడుతూ, నన్ను క్షమించు సీత, నువ్వు నా కోసం ఎదురు చూస్తావని తెలుసు. ఎప్పటికప్పుడు నీ దగ్గరికి వద్దామని అనుకున్నాను. కానీ అప్పుడే జాబ్లో జాయిన్ అవ్వడం, కొత్త అవడం వల్ల లీవులు దొరకకపోవడం, అందువల్ల నీ దగ్గరికి రాలేకపోయాను. ఇప్పుడు ఇదిగో ఇలా దాచుకోవాల్సి వచ్చింది అని అన్నాడు అభినందన్. నిన్ను ఇందాక చూసిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు అడగాలా అనిపించింది. ఇంత రహస్యంగా ఎవరికి తెలియకుండా ఈ గదిలో అసలు ఎందుకు దాక్కున్నావు అని అడిగింది సీత. కొందరు అవినీతి పరులు తన స్వార్థం కోసం కొత్తవాడినైనా నన్ను వాడుకోవడం మొదలుపెట్టారు. ఇవేవీ తెలియని నేను అందులో ఇరుక్కుపోయాను. ఈ చక్రపాణి నాకు సహాయం చేస్తున్నాడు. బయటకు వెళ్తే నేను జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుంది. అలా ఇరికించారు నన్ను. అందుకే ఇక్కడ ఉంటున్నాను. ఆ విషయాలన్నీ నీకు చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే నువ్వు పెద్దగా చదువుకోలేదు కదా అన్నాడు అభినందన్. అప్పుడు అడిగాను, ఇప్పుడు అడుగుతున్నాను, ఇంతకు నువ్వు చేసే ఉద్యోగం ఏంటి అని అడిగింది సీత. నీకు తెలియదు సీత, నువ్వు అమాయకురాలివి. ఇవి ఏవి నీకు చెప్పినా అర్థం కావు. ఎలాగోలా ఇక్కడికి వచ్చావు కదా, ఇక నుండి నిన్ను నేనే చూసుకుంటాను అన్నాడు అభినందన్. ఎలా చూసుకుంటావు? నువ్వు బయటికి రాను అంటున్నావు. బయటికి వస్తే నిన్ను పోలీసులు పట్టుకుంటారు అంటున్నావు. ఎన్ని రోజులు ఇక్కడ ఉంటావు? ఎప్పుడో ఒకరోజు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాల్సిందే కదా. అప్పుడు ఇదివరకటిలాగే నీ స్వార్థం నువ్వు చూసుకుని నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవని గ్యారంటీ ఏంటి అని అంది సీత. ఇంతేనా నీకు నాపై ఉన్న నమ్మకం? నేను నిన్ను ఎప్పుడూ మోసం చేయలేదు. అప్పుడు నిన్ను వదిలేయలేదు, ఇప్పుడు నిన్ను వదిలేయను. అదంతా పరిస్థితుల ప్రభావం. నేను ఇక్కడ ఉన్నానే కానీ నీకోసం నిన్ను కలవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను తెలుసా? కానీ బయటికి రాలేకపోయాను. ఇక్కడి నుండి వెళ్ళిపోయేటప్పుడు నిన్ను తీసుకెళ్లాలని నా ప్రయత్నాల్లో నేను ఉన్నాను. నన్ను ప్రేమగా ప్రేమించే అమ్మాయిని నేను ఎలా వదులుకుంటాను అని అన్నాడు అభినందన్. నువ్వు చెప్పేది అంతా నిజమేనా? నిన్ను నమ్మొచ్చా అంది సీత. అది నీ మనసును అడుగు సీత.
అందరూ ఏవేవో చెప్పి నీ మనసును పాడు చేశారు. వాళ్ళు చెప్పిన మాటలన్నీ పక్కకు పెట్టి నీ మనసు ఏం చెప్తుందో అది విను. నేను నిన్ను మోసం చేస్తానా? నా కళ్ళల్లో చూడు, నీ పైన నాకు ఎంత ఇష్టం ఉందో కనిపించడం లేదా అంటూ సీత కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు అభినందన్. అలాగే ఆ కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది సీత. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. నూట ఎనభైవ భాగంలోకి వెళ్దామా? తన కళ్ళల్లోకి చూస్తున్న సీతను అలాగే చూస్తూ కళ్ళు ఎగరేస్తూ, ఇంతకు నన్ను నమ్మినట్టా కాదా అని అడిగాడు అభినందన్. నీకు తెలియడం లేదా అని అంది సీత. అంతే, అమాంతం సీతను కౌగిలించుకున్నాడు అభినందన్. ఆ ఇంట్లో ఉండి చాలా బోరింగ్గా ఉంది అభినందన్కి. బయటికి వెళ్ళే అవకాశం లేదు. తినడం, పడుకోవడం, సెల్ చూస్తూ కూర్చోవడం, ఎవరితో మాట్లాడే అవకాశమూ లేదు. అలాంటి సీ సమయంలో సీత రాక అతనికి మంచి ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇప్పుడు ఫుడ్తో పాటు బెడ్ కూడా దొరికేసింది. నిజంగానే సీతను కూడా తనతో పాటు తీసుకెళ్ళాలి అని అనుకున్నాడు అభినందన్. వెళ్ళబోయే ప్రదేశం కొత్తది. మనకు తెలిసిన వాళ్ళు ఎవరూ ఉండకపోవచ్చు. నమ్మకమైన వాళ్ళు ఒకరు ఉంటే బాగుంటుంది కదా. అది సీత ఎందుకు కాకూడదు? నన్ను పిచ్చిగా నమ్మింది, ప్రేమించింది, వయసులో ఉంది, మనకు బాగా ఉపయోగపడుతుంది అని అనుకున్నాడు అభినందన్. ఇద్దరు బెడ్పై పడుకుని ఉన్నారు. దుప్పటి ఇద్దరి భుజాల వరకు ఉంది. పైకి లేవబోయింది సీత. సీతను పట్టుకుని వెనక్కి లాగుతూ, ఎక్కడికి వెళ్ళిపోతావా? ఇంకాసేపు ఉండు అని అన్నాడు అభినందన్. లేదు, ఆకలి అన్నావు కదా, ముందు లేచి తిను అంటే లేచి చీర కట్టుకుంది. ఇద్దరు కూర్చుని చక్కగా భోజనం చేశారు. ఇక వెళ్తాను అని అంది సీత. అదేంటి అప్పుడేనా అని అన్నాడు అభినందన్. మళ్ళీ అక్కడ పని చేసుకోవాలి కదా అని అంది సీత. ఈ అభినందన్ ప్రేయసి పని చేయడం ఏంటి చండాలంగా? నేను చక్రపాణితో చెప్తాను, నువ్వు ఇక ఎలాంటి పని చేయనవసరం లేదు అని అన్నాడు అభినందన్. వద్దు వద్దు, అలాంటి పని మాత్రం చేయకు. అలా చేస్తే ఇక్కడ ఎవరికైనా అనుమానం వచ్చే అవకాశం ఉంది. అప్పుడు నీకు ఇబ్బంది అవుతుంది కదా. అయినా నేను ఖాళీగా కూడా ఉండలేను, పనవగానే మళ్ళీ వచ్చేస్తా కదా అని అంది సీత. సీత చెప్పేది కూడా నిజమే అనిపించడంతో సరే అన్నాడు అభినందన్. సీత అక్కడి నుండి వెళ్ళిపోయింది. నందిని నళిని ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చేసరికి అమల వారి కోసం ఎదురు చూస్తూ ఉంది. నళినిని చూస్తూనే ఆశ్చర్యంగా, ఏంటి నందు, చెల్లిని ఎందుకు తీసుకొచ్చావు? ఏదైనా అపాయం ఉందా చెల్లికి? అందుకే అర్జెంటుగా వెళ్ళావా చెప్పకుండా అని అడిగింది అమల ఆతృతగా. అమ్మా కంగారు పడకు, చెప్పేదంతా నిదానంగా విను. చెల్లికి అపాయం ఉంది, అందుకే తీసుకొచ్చేశాను. కానీ ఆ అపాయం నుండి బయటపడే ధైర్యం మాత్రం ఇప్పుడు మనమే ఇవ్వాలి. నాకు తెలుసు నీ కూతుర్లు ఎప్పుడు తప్పు చేయరని నువ్వు నమ్ముతావని అని అంది నందిని. ఏం జరిగింది నందు అంటూ అడిగింది అమల. జరిగింది మొత్తం వివరంగా చెప్పింది నందిని. అదంతా విని నిదానంగా నళిని వైపు చూస్తూ, ఇందులో నువ్వు భయపడడానికి ఏమీ లేదు. పిరికితనంలో ఎలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా వాడిని చంపి మంచి పని చేశావు. కానీ చేసిన పనిని ఒప్పుకుని దాని నుండి తప్పుకుంటే బాగుండేది. ఇప్పుడు నీ అంతటా నీవుగా వాళ్ళకి అవకాశం ఇచ్చిన దానివే అయ్యావు అని అంది అమల. ఏంటమ్మా అలా అంటావు? అంటే నా చదువును పక్కకు పెట్టి నేను జైలు చుట్టూ తిరగాల అని అంది నళిని. కొన్నిసార్లు తప్పదు నళిని, ఏది మన చేతుల్లో లేదు కదా. ఇప్పటికీ జరిగిపోయింది ఏమీ లేదు. నాకు తెలిసి రేపే నీ నిన్ను సిఐ అరెస్ట్ చేయడానికి వస్తాడు. నేను వెంటనే నీకు బెయిల్ కోసం ఏర్పాట్లు చేస్తాను. జరిగింది అంతా ఒప్పుకో, నష్టమేమీ లేదు, నీకు ఏమీ కాదు అని అంది అమల. అమల అలా మాట్లాడడంతో చాలా భయం వేసింది నళినికి. నందిని చెయ్యి పట్టుకుంది. అమల నళినికి అలా చెప్పి తన పని తను చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అక్కు అక్క నాకు చాలా భయం వేస్తుంది. అమ్మ ఏంటి ఇలా అంటుంది? నేను జైలుకి వెళ్ళాలా? నాకు చాలా భయం ఎక్క అంటూ భయపడింది నళిని. అప్పుడే నందగోపాల్ ఫోన్ చేశాడు. కేసు పెట్టింది మనమ్మనే అని అన్నాడు నందగోపాల్. తెలుసు, ఆ సీఐనే చెప్పాడు అంది నందిని. ఇప్పుడు ఏం చేద్దాం అని అన్నాడు నందగోపాల్. చేయడానికి ఏమీ లేదు, తప్పును ఒప్పుకోమంటుంది అమ్మ అని అంది నందిని. నందిని, నేను నీకు చెప్పి ఏ తప్పు చేయలేదు కదా, నళిని నా పైన ఉంచిన నమ్మకం కరెక్టే కదా అని అన్నాడు నందగోపాల్. అమ్మ నిర్ణయంలో ఎలాంటి తప్పు ఉండదు, నువ్వు ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. అదేదో చిన్నపిల్ల భయపడుతుంది అంతే, ఏమీ కాదు, అమ్మ ఉందిగా అంతా చూసుకుంటుంది అని అంది నందిని. కానీ నళినిని చూస్తుంటే భయంగా అనిపించింది నందినికి. తల్లి ఏదో ఒకటి చేసి అసలు అరెస్టు చేసే అవకాశం లేకుండా చేస్తే బాగుండు అని అనిపించింది. వెంటనే అమర్కి ఫోన్ చేసింది. ఇక్కడ జరిగిందంతా అమర్కి వివరించి చెప్పింది నందిని. అదంతా విని అమల తీసుకున్న నిర్ణయానికి నిట్టూర్చారు అమర్. ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. సిఐ చక్రపాణికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్పాడు. నువ్వు పోలీసువే కదా, ఏం చేయాలో నీకు తెలియదా? నువ్వు ఏం చేస్తావో తెలియదు, కానీ నువ్వు చేసే పని వల్ల వాళ్ళు ఇబ్బంది పడాలి, అది మాత్రం చాలు నాకు. నీకు ఎంత డబ్బు కావాలి అన్నా ఇస్తాను అని అన్నాడు చక్రపాణి. సరే, రేపు ఉదయాన్నే చూడండి ఏం జరుగుతుందో అని అన్నాడు సిఐ. చక్రపాణి పలుకుబడిని ఉపయోగించి కేసు చాలా ముఖ్యమైనది అన్నట్లుగా సృష్టించి పోలీస్ డాగ్ని పిలిపించాడు సిఐ. ఉదయాన్నే నవీన్ రూమ్ నుండి అతనిని ఒక జత బట్టలు తెప్పించి వాటిని ఆ కుక్కలకి వాసన చూపించాడు. వెంటనే అవి తమ వేట ప్రారంభించాయి. నైట్ డ్యూటీ చేసుకుని ఉదయాన్నే ఇంటికి వచ్చాడు నందిని హాస్టల్లోని వాచ్మెన్. వంటగదిలో అతని పని అతను చేసుకుంటూ ఉండగా దూరంగా కుక్కల అరుపు వినిపించింది. మనసు ఏదో జరగబోతుంది అని హెచ్చరిస్తూ ఉంటే కిటికీ నుండి బయటకు చూశాడు. పోలీసులు కుక్కలు పరిగెత్తుకుంటూ వస్తుంటే జరగబోయే విషయం ఏంటో అర్థమైంది. వెంటనే నళినికి ఫోన్ చేయాలి అని అనుకున్నాడు. కానీ తను ఫోన్ చేయడం వల్ల అతను నళినిని ఇంకా ఎక్కువ ఇరికించిన వాడిని అవుతాను అనుకుని ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఏం జరిగితే అది జరిగింది, జరిగింది మొత్తం నా వల్లే అని వాళ్ళను నమ్మించాలి అని అనుకున్నాడు ఆ వాచ్మెన్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.